మన ఓటు గుర్తు, గుర్తుల గుర్తు. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ఒకటో వార్డులో బిజెపి అభ్యర్థి రాజశేఖర్ రెడ్డిని గెలిపించండి, నరేంద్ర మోదీకి శక్తినివ్వడంలో తోడ్పడండి అని బిజెపి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బి కొండయ్య అన్నారు. నారాయణపేట జిల్లా మక్తల్ మున్సిపాలిటీలోని ఒకటవ వార్డులో ఎన్నికల ప్రచారంలో భాగంగా భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థి బాయికాటి రాజశేఖర్ రెడ్డికి మద్దతుగా బిజెపి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బి కొండయ్య పార్టీ నేతలతో కలిసి గడప గడపకు వెళ్లి బ్యాలెట్ పేపర్లోని కమలం పువ్వు గుర్తును ఓటర్లకు చూయిస్తూ పదకొండున జరిగే పోలింగ్ రోజు పువ్వు గుర్తుపై ఓటు వేసి రాజశేఖర్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. ఈ సందర్భంగా కొండయ్య మాట్లాడుతూ భారత ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో భారతదేశం గర్వంగా తలెత్తుకుని నిలబడే స్థాయికి తీసుకువెళ్లి ప్రపంచ దేశాలకు దేశ శక్తిని చాటుతున్న నరేంద్ర మోదీకి మరింత శక్తినివ్వడంలో మేము కూడా తోడ్పడతామని, ఓటర్లు మక్తల్ మున్సిపాలిటీ గెలిపిస్తామని ముందుకు వస్తున్నారని, ఒకటో వార్డు అభ్యర్థి రాజశేఖర్ రెడ్డి పట్ల మంచి అభిప్రాయంతో ఓటర్ల నుంచి మంచి స్పందన వస్తుందని ఆయన అన్నారు. ఇట్టి ప్రచారంలో దేవరింటి నరసింహారెడ్డి, కర్ణిస్వామి, జయానంద్ రెడ్డి, ప్రసన్న బలరాం రెడ్డి, అఖిల, వార్డు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మక్తల్ మున్సిపాలిటీలోని ఒకటో వార్డులో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బి రాజశేఖర రెడ్డి గారికి మద్దతుగా ఈరోజు ఒకటో వార్డులో ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగింది. ఓటర్ మహాశయాల నుంచి అద్భుతమైన రెస్పాన్స్ ఉంది. భారతీయ జనతా పార్టీని గెలిపించాలనే లక్ష్యంతో ఓటర్స్ అంతా ఉన్నారు. ఈరోజు ఓటర్స్ అంతా కూడా, సామాన్య ఓటర్స్ అంతా కూడా భారతీయ జనతా పార్టీ ఈరోజు ప్రపంచంలో నంబర్ వన్ పార్టీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశం తలెత్తుకొని గర్వంగా నిలబడ్డ స్థాయిలో మరి ఈరోజు నరేంద్ర మోడీ గారికి మరింత బలాన్ని, మరింత శక్తిని, యుక్తిని, ధైర్యాన్ని, స్థైర్యాన్ని, ఆత్మాభిమానాన్ని ఇవ్వడం కోసం మా వంతు కర్తవ్యంగా మక్తల్ పట్టణంలో మరొకసారి మున్సిపాలిటీ గెలిపిస్తాం. ఒకటో వార్డులో రాజశేఖర రెడ్డి కష్టపడే మనస్తత్వం ఉండి ఆపదలో ఉన్న వాళ్ళను ఆదుకునే మనస్తత్వం కలిగి అవసరం ఉన్నవారు అన్నా అంటే నేనున్నా అని చెప్పి ఇంటి వరకు వచ్చి సేవ చేసే నాయకుడు ఒకటో వార్డు నుంచి నిలబడడం ఒకటో మా అదృష్టంగా చాలామంది ఓటర్లు ఆ విధంగా రెస్పాండ్ అవుతున్నారు. కాబట్టి ఓటరు మహాశయులకు ఏదైతే అభిప్రాయం ఉందో భారతీయ జనతా పార్టీ పట్ల, భారతీయ జనతా పార్టీ అభ్యర్థి రాజశేఖర రెడ్డి పట్ల, మా వాడు మాకు పిలిచే నాయకుడిగా ఉంటాడు, కష్టాల నష్టాల్లో తోడుగా ఉంటాడన్న అభిప్రాయాన్ని నూటికి నూరు శాతం రాజశేఖర రెడ్డి నిలబెట్టుకుంటాడని చెప్పే విశ్వాసం నాకుంది. ఆ విశ్వాసంతో నేను కూడా మీతో పాటు ఉండి మీకు ఏ అవసరం ఉన్నా కూడా రాజశేఖర రెడ్డి ద్వారా, భారతీయ జనతా జనతా పార్టీ ద్వారా ఆ విధంగా సేవ చేస్తామని చెప్పి ఒకటో వార్డులోని ఓటర్ మహాశయులకు కూడా చేతులెత్తి విజ్ఞప్తి చేస్తున్నా. పదకొండవ తారీఖు రోజు జరిగే ఈ మున్సిపల్లో ఖచ్చితంగా కమలం పువ్వు గుర్తుకు ఒకటో వార్డులతో పాటు మిగతా మక్తల్ పట్టణంలో అన్ని వార్డులలో కూడా ఆ విధంగా వేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా.